నమస్తే, welcome to our channel. Right, చూస్తున్నాం కదా, రైతులకి kcr అండగా నిల్చుండు. ఏ విధంగా అంటే మన ముఖ్యమంత్రి revanth reddy గారు ఏమన్నారు, 500 బోనస్ ఏదైతే సన్న ఓట్లకే సన్న ఓట్లు పండించిన రైతులకు ఇస్తామని చెప్పినారు. నేడు రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ పార్టీ నాయకులకు, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు kcr గారు పిలుపునివ్వడం జరిగింది. దీనికి సంబంధించిన నిరసనలు తెలపాలి, ఖచ్చితంగా ప్రభుత్వం దిగివచ్చి ప్రతి గింజకు 500 బోనస్ కొనాలి. ఏదైతే వచ్చే పంటకు కావచ్చు, లేకపోతే తర్వాత కావచ్చు, revanth reddy చెప్పిన మాటలు వెనక్కి తీసుకోవాలని చెప్పి అలా బీఆర్ఎస్ నాయకులు నిరసనలు తెలుపుతా ఉన్నారు kcr చెప్పిన పిలుపు మేరకు. రైట్, చూస్తాం ఇలా telangana రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వ పరిపాలన ఎట్లా స్టార్ట్ అయింది, ఏ విధంగా రైతులను హింస పురుస్తూ ఉంది, ఏ విధంగా రైతులను హింస పుచ్చుకుంటా ఉంది అనేది ఇలా మనకి కళ్ళకు కట్టినట్టుగా కనిపిస్తూ ఉంది. ఎందుకంటే మొన్నటి వరకు ఎన్నికల ముందు వరకు, ఏదైతే పార్లమెంట్ ఎన్నికల ముందు వరకు ఏం చెప్పారు, 2 లక్షల రుణమాఫీ 15 ఆగస్టు లోపలనే చేస్తాను నేను, ఆ దేవుని మీద ఒట్టు ఈ దేవుని మీద ఒట్టు అని చెప్పి మన రేవంత్ అన్న చెప్పిండు. మరి ఇవాళ ఏం జరుగుతూ ఉంది, దాంతోపాటు 500 బోనస్ కూడా ప్రతి రైతుకు కట్టిస్తాను నేను, ప్రతి కింటాకి 500 బోనస్ కట్టిస్తాను అని చెప్పి చెప్పినాడు. అంటే అప్పుడు సన్న వడ్లకి దొడ్డు వడ్లకి అని చెప్పి ఏది చెప్పకుండా 500 బోనస్ ఖచ్చితంగా కట్టిస్తా అని చెప్పి ఎన్నికల ముందు చెప్పిండు. మరి ఇవాళ ఏం జరుగుతూ ఉంది, సన్న వడ్లు పండించిన రైతులకు మాత్రమే మేము 500 బోనస్ కట్టిస్తామని చెప్పి క్లియర్ కట్గా చెప్పడం జరిగింది. అంటే ఇవాళ చూస్తూ ఉంటే revanth reddy పరిపాలన చూస్తూ ఉంటే రైతుల మీద ఎంత మోసం, ఎంత దగ, ఎంత కుట్ర చేస్తూ ఉన్నాడు రైతుల పట్ల అనేది మనకు క్లియర్గా కనిపిస్తూ ఉంది. మరి ఇలా రాష్ట్రంలో ఏ పార్టీ ముందుకు రావట్లేదు రైతుల పట్ల, ఏ పార్టీ రైతులకి ఆదుకోవాలని ఏ పార్టీ కూడా చూడట్లేదు అని మనకు క్లియర్గా అర్థమవుతా ఉంది. ఇలా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులకు kcr గారు పిలుపు ఇవ్వడంతో ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కూడా బీఆర్ఎస్ నాయకులు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వ కార్యాచరణ, రైతు కార్యాచరణకు సంబంధించి 500 బోనస్ సన్నఓట్లకే బోనస్ కల్పిస్తామని చెప్పిన మాటలు వెనక్కి తీసుకోవాలని చెప్పి ఇలా రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు తెలియజేయడం జరుగుతూ ఉంది. సో ఇక్కడ మనకు క్లియర్ కట్గా ఒక విషయం అర్థమవుతూ ఉంది, ఏది ప్రజలకు మంచి చేరి చేస్తూ ఉంది, ఏది ప్రజలు కోరి ప్రభుత్వము చేసింది, ఏ పార్టీ ప్రజలను కోరుతూ ఉంది, ప్రజల సంక్షేమం కోరుతూ ఉంది, రైతాంగ సంక్షేమం కోరుతూ ఉంది అనేది మనకి ఇక్కడ క్లియర్ కట్గా అర్థమవుతూ ఉంది. మరి telangana రాష్ట్రంలో బీజేపీ పార్టీ ఉంది, అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉంది. ఏ పార్టీలకి రైతుల పట్ల ఇవాళ ఏ చిన్న కూడా పట్టింపు లేకపోవడం మనకి దురదృష్టకరం అని చెప్పొచ్చు. ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ఒకటే రైతాంగం పట్ల నిలిచిందనుకోవచ్చు. ఆ రైతులకు ఏదైతే న్యాయం జరిగే విధంగా ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చే విధంగా ఇలా నిరసనలు తెలుపుతూ ఉన్నారు. ఇవాళ నిరసనలు తెలిపి 500కి బోనస్ కల్పించాలి ఖచ్చితంగా వడ్లకి అని చెప్పి నిరసనలు తెలిపి ప్రభుత్వాన్ని దిగొచ్చే వరకు కూడా నిరసనలు చేపట్టాలని చెప్పి కూడా kcr గారు పిలుపునివ్వడము, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిరసనలకు సంబంధించి ఇవాళ telangana రాష్ట్రంలో బీఆర్ఎస్ నాయకులు నిరసనలు చేపట్టడం అనేది రైతుల పట్ల నిలవడం అనేది ఇది రైతులకు సంతోషం అని చెప్పొచ్చు, అండగా నిలిచినారని చెప్పుకోవచ్చు. సో మరి చూద్దాం, ఇవాళ రాష్ట్రంలో మన రేవంత్ సార్ చెప్పినట్టు 500 బోనస్ సన్న బియ్యం పండించిన వారికి ఇస్తారా, లేకపోతే దొడ్డు వడ్లకి సన్న వడ్లకు రెండు పండించిన వారికి ఇస్తారా, మరి ఎవరికి ఇస్తారు ఏందనేది ఒక క్లారిటీ లేదు. మొన్న నిన్ననైతే క్లియర్గా చెప్పిండు సన్న వడ్లు పండించిన వారికి ఇస్తామని చెప్పి. మరి ఇవాళ రాష్ట్రంలో సన్న వడ్లు పండించే వారు ఎంతమంది ఉంటారు? అదేవిధంగా సన్న వడ్ల రేటుకి ఇలా మనం ప్రైవేట్ మార్కెట్లో చూస్తేనే దాదాపు 2500 నుంచి 3000 వరకు రేటు పలుకుతూ ఉంటుంది. మరి మీరు ఇచ్చే 500 బోనస్ దేనికి పనికి వస్తుంది, దేనికి ఎందుకు ఇస్తా అంటున్నారు ఈ 500 బోనస్ సన్న ఓట్లకి అంటే ఇక్కడ క్లియర్గా అర్థమవుతూ ఉంది. ఏదో విధంగా ఈ 500 బోనస్ మేము ఇచ్చామని చెప్పుకోవడానికి సన్న ఓట్లకి ఇస్తే సన్న ఓట్లు పండించే telangana రాష్ట్రంలో రైతాంగం రాష్ట్రంలో కొంతమేరకు ఉంటారు కాబట్టి అది కూడా తిండి మందం వేసుకుంటారు కాబట్టి సో సన్న ఓట్లు పండించే వారికి ఇస్తే ఇవాళ కొంత అమౌంట్ మిగిలించుకోవచ్చు. అదేవిధంగా ఆ పథకాన్ని మేము అమలు చేసినామని చెప్పుకోవచ్చు. అంటే ఇవాళ చేసే పని మాత్రం క్లియర్ కట్గా అర్థమవుతా ఉంది. కాంగ్రెస్ బుద్ధి ఏంది, కాంగ్రెస్ ఇచ్చిన పథకాలు ఏంది, ఇవాళ ఏ విధంగా అమలు జరుగుతూ ఉన్నాయనేది. ఎన్నికల ముందు ఒకలా చూస్తే ఎన్నికల తర్వాత ఇంకోలా మాట మారుస్తున్నారు అని అంటే అదైతే కాంగ్రెస్ పార్టీకే దక్కుతుంది అనుకోవచ్చు ఆ ఘనత. అటు ఇవాళ చూడాలి మరి telangana రాష్ట్రంలో ఏదైతే రైతు భరోసా రైతుకు సంబంధించి 500 బోనస్కి సంబంధించి మరి 500 బోనస్ ప్రతి రైతుకి ఇస్తారా, ప్రతి కింటాకి ఇస్తారా, లేకపోతే మరి బీఆర్ఎస్ నాయకులు చేపట్టిన నిరసనలు ఇవాళ రాష్ట్రంలో ఒక సెగ పుట్టించిందని చెప్పుకోవచ్చు. మరి చూద్దాం ఏ విధంగా ఉండబోతుంది, ఏంది ఇలా బీఆర్ఎస్ నాయకులు రైతుల పట్ల నిలుస్తూ ఉన్నారు, మరి నిజంగా ఈ ప్రభుత్వం దిగొచ్చి 500 బోనస్ ఇస్తుందా ఏందనేది మనకు ముందు ముందు తెలియనుంది.